నడిచేవో అందమా, పరుగే నీ పందెమా, పండగంటి పడుచువాణి ఎండగంటి చూపువాణి అంటుకుంటే జంట కావు పంతమా, నడిచేవో అందమా, నడకే నా అందము, పరుగే నీ కోసము, మల్లెపూల మనసు దాన్ని వెన్నెలంటి చిన్నదాన్ని అంటుకుంటే అంతులేని తాపము, నడకే నా అందము. నీ అడుగుల్లో హంసధ్వని రాగమున్నది, అది నీకు నాకు ఏకతాళమైనది. నీ అడుగుల్లో హంసధ్వని రాగమున్నది, అది నీకు నాకు ఏకతాళమైనది. నీ పిలుపుల్లో పడుచుదనం వెల్లువైనది, అది నాలో నీలో వలపు వెల్లువైనది. నీ పిలుపుల్లో పడుచుదనం వెల్లువైనది, అది నాలో నీలో వలపు వెల్లువైనది. చూపుల సుడివడి అడుగులు తడవడి, చూపుల సుడివడి అడుగులు తడవడి, మనసులు ముడిపడితే అందము రాగబంధము. నడిచేవో అందమా, నడకే నా అందము. నీ పిలుపుల్లో అష్టపదుల వలపులున్నవి, నవమోహన వేణువులై అవి పలుకుతున్నవి. నీ పిలుపుల్లో అష్టపదుల వలపులున్నవి, నవమోహన వేణువులై అవి పలుకుతున్నవి. నీ చూపులలో వెన్నెల ముని మాపులున్నవి, అవి ఎండలలో విరివన్నెల దండలైనవి. అడుగులు దూరమై ఎడదలు చేరువై, అడుగులు దూరమై ఎడదలు చేరువై, వయసులు గుడి కడితే అందము ప్రేమ బంధము. నడిచేవో అందమా, పరుగే నీ పందెమా, మల్లెపూల మనసు దాన్ని వెన్నెలంటి చిన్నదాన్ని అంటుకుంటే అంతులేని తాపము. లా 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 లా.